అందరికీ నమస్కారం. ఆ, ఆ, ఇలాంటి రిలీజ్ డేస్ అంతా ఫుల్ డేస్ ఉంటుంది. సడన్గా ఏ ఏం జరుగుతుందో అర్థం కాదు చుట్టూ. ఎందుకంటే పొద్దున్న లెగిసేటప్పటికే ఫోన్ నిండిపోయింది. ప్రతి వాళ్ళు చాలా ఇండస్ట్రీ నుంచి చాలా రోజులైంది మాట్లాడి అనుకున్న చాలా ఫ్రెండ్స్, యాక్టర్స్, డైరెక్టర్స్ అందరూ మెసేజ్లు పెడుతుంటే నాకు ఈ రిలీజ్ రోజులు చాలా చూశాను నేను. ఆ, ఈ రిలీజ్ రోజుల వైబ్ కూడా నాకు ఒక రకంగా అర్థమైపోయింది. అండ్ ఈరోజు చూసిన వైబ్ బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే బుకింగ్స్ అదిరిపోయినాయి, కలెక్షన్స్ అదిరిపోయినాయి, సినిమా సూపర్ hit, blockbuster ఇవన్నీ పక్కన పెడేస్తే I think it is just the beginning of the Hit three journey. I think coming days we will we will ఈ passing each hour passing I think we're celebrating this film a little more. And ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది, ఏమవుతుంది అన్నది I think మా టీంకి కూడా ప్రస్తుతానికి అంచనాకి కొంచెం కష్టంగానే ఉంది. సో అందుకే we don't want to make any statements, we just want to be here and witness all your love. మేమంతా ఇప్పుడు రిసీవింగ్ ఎండ్లో ఉన్నాం and already we're extremely overwhelmed. And ఇది ఎప్పుడప్పుడే ఆగదని తెలుసు. సో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ thank you ఇప్పుడే చెప్పేసాను నేను. ఎందుకంటే కనీసం నాలుగైదు సెలబ్రేషన్స్ అయినా ప్రాపర్గా చేయాలి ఈ సినిమాకి. And as a I think ఈసారి నేను ప్రొడ్యూసర్ని కూడా కాబట్టి కొంచెం ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఎవ్రీ సింగిల్ టైం ఇది నేను ఎన్నోసార్లు చెప్పాను, నాకు ఒక చాలా గట్ ఫీలింగ్ ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా ఓకేనా, నమ్మచ్చా, ఏదంటే రకరకాల స్టేట్మెంట్లు అన్నీ చూస్తాం బయట కూడా. బట్ ప్రతిసారి నేను నమ్మిన ప్రతిసారి, నేను మీరు ఒకటే అని నమ్మిన ప్రతిసారి మీరు నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. And especially media మిత్రులందరికీ మీ సపోర్ట్ ఈ టైంలో తెలుగు సినిమాకి ఒక ఒక hit కాదు, ఒక సూపర్ hit కాదు, ఒక బ్లాక్ బస్టర్ అవసరం ఉన్న టైంలో మేము తీసుకొచ్చిన ఆ సినిమాని మీరు ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని బ్లాక్ బస్టర్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. మీ అందరి సపోర్ట్ లేకుండా this journey won't have been the same. And May ఫస్ట్కి స్టార్ట్ అయింది అంతే. ఇది ఏ మే ఇది మే అంతా ఒక సెలబ్రేషన్స్ కింద వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వెళ్తుందని నమ్ముతున్నాను. అండ్ మీ అందరికీ మరొకసారి thank you so much. ఈరోజు రాత్రికి అమెరికా బయలుదేరుతున్నాను నైన్ ఓ క్లాక్ ఫ్లైట్కి. సో నెక్స్ట్ నాలుగైదు రోజులు అందుబాటులో ఉండను, కానీ వచ్చిన వెంటనే వచ్చే వీకెండ్ లోపే మీ అందరినీ మళ్ళీ కలుసుకొని ఘనంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం hit three సక్సెస్ని. Thank you so much, thanks lot.
<laughs> Thank you. <laughs> Yeah, and I'm so proud of Sailesh, what he pulled off. I know he was doubted with the last film, and I, I have seen him closely, and uh, I just needed all of you to see what he can do. And it, I, I will still say this is just the teaser or trailer. Picture abhi baki hai mere dost. Huh? And uh, thank you, Raj garu. Thank you for a constant support. Eppudu it is like this is family for me. And uh, నాకు ఫస్ట్ ఫోన్ కాల్ పొద్దున్నే బ్లాక్ బస్టర్ అని చేసిన రాజు గారు ఇమీడియట్గా చెప్పాను, మీరు ఉండాలి అయితే ప్రెస్ మీట్లో అని. And Sanu sir, thank you for I'm happy you had this single screen madness experience today morning show at Sudarshan, and I'm very very happy. And uh, with tickets uh, and all that, A P government have supported so so much. So same Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా thank you so much. And we're definitely full of gratitude, and this success is all ours. This is this success is not of Wall Poster, this success is not of Nani, this success is of Telugu cinema, and we're very very proud, and we'll continue doing this. And I hope రాబోయే సినిమాలు కూడా ఇదే సక్సెస్ని కంటిన్యూ చేయాలి. తెలుగు సినిమాకి ప్రేక్షకులందరూ ప్రతి సినిమాని ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.